లాస్ట్ వీడియోలో చూశారు కదా, రైతు ఓపిరెడ్డి గారు పొట్టేల ఫామ్తో పాటు ఈ ఆవుల ఫామ్ కూడా పెట్టారు. దీని గురించి మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, ఏ రకమైన ఆవులు చూస్ చేసుకుంటే బాగుంటుంది. చాలా వరకు ఏం చేస్తున్నారంటే బయట వేరే రాష్ట్రాలకు వెళ్ళి మహారాష్ట్ర కానీ బీహార్కి వెళ్ళి ఆవులు కానీ తెచ్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దేశీయ ఆవులకి దీనికి డిఫరెన్స్ ఏమి, ఎటువంటి గడ్డి వాడితే ఈ పాలు ఎక్కువ ఇస్తాయి, ప్రతి ఒక్క డీటెయిల్స్ ఈ ఆవుల ఫామ్కి సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ రైతు ఓపిరెడ్డి గారిని కనుక్కుందాం. నా నమస్కారం.
నమస్తే బాబు, చెప్పండి.
అదే ఇప్పుడు మెయిన్గా ఇప్పుడు ఆవు షెడ్ పెట్టుకోవాలంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అన్న?
ఆవులు షెడ్ పెట్టుకోవాలంటే ఎన్ని ఆవులు, ఆవులను బట్టి నా మేమైతే పది ఆవులు, మ్యాక్సిమం పది ఆవులు ఉండాలా.
మినిమం ఎన్ని పెట్టుకుంటే బాగుంటుంది అన్న?
పది ఆవులు ఉంటేనే మనం వర్కౌట్ చేయగలము. పెట్టాలి ఓ మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టుకుంటే నాలుగు లక్షలు పెట్టుకుంటే షెడ్ నీట్గా రెడీ అవుతుంది. మనకు మ్యాట్లు, ఫ్యాన్ ఫ్యాన్ తర్వాత గాడిగా ఆరోగ్యరీత్యా అన్ని విధాలా దాన్ని సెట్ చేయాలి ఫస్ట్. నాలుగు లక్షలు దానికి పెట్టాలో. ఆవులకు మన శక్తిని బట్టి లక్ష రూపాయలు ఉంటాయి, లక్ష ఇరవై వేలు ఉంటాయి, ఎనభై వేలు ఉంటాయి. ఆ రేటుని బట్టి మనం ఆవులు పది సెట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఏ రకమైన ఆవులు ఎంచుకుంటే ఎక్కువ పాలు ఇచ్చే అవకాశం ఉంటుంది? ఇప్పుడు చాలా మంది మార్కెట్లో ఏం జరుగుతుందంటే ఇప్పుడు మహారాష్ట్రకి బీహార్ కల్లా వాళ్ళు ఏదేదో ఆవులు అంటే ఎక్కువ పాలు ఇస్తానే, దగ్గర దగ్గర పది లీటర్లు పదహైదు లీటర్లు ఒక పూట ఇస్తానాయని ఆ ఆవులు తెచ్చుకుంటున్నారు.
మనం
ఇప్పుడు ఆ ఆవులు ఏమి, ఇప్పుడు ఈ ఆవులకి ఆవులకి డిఫరెన్స్ ఏముందన్న?
అయితే అది సిస్టమ్ అయితే ఎక్కువ పాలు వస్తాయని మనము దాని మీద ఆశపడడం వాస్తవం, మనిషి అనే ఆశాజీవి. అయితే ఎక్కువ పాలు ఇవ్వడం వల్ల దానికి వీక్నెస్ కూడా ఎక్కువ సోకే ప్రభావం ఉంటుంది, దాని ప్రాణాలు కూడా హరించే ప్రభావం కూడా ఉంటుంది. మనకు అవి ఆవులు ఎక్కువ పాలు ఇస్తాయి, ఎక్కువ రేట్ అని తెచ్చుకోవడం కాదు, మన ఏరియాకి, మన క్లైమేట్కు, మన వాటర్కి అవి సెట్ అవుతాయి లేదనేది మనకు ముఖ్యం. మనకు ఈ పది పదహైదు సంవత్సరాల నుంచి ఇక్కడ హెచ్ఎఫ్ అనేది మనకు సెట్ అయింది. వే హెచ్ఎఫ్ అనేది మనకు ప్యాచ్లు అంటారు దాన్ని.
హెచ్ఎఫ్ ఆవు అనేది
ఆ ఆవులు అనేటివి ఇక్కడ సెట్ అయినాయి. అవి కూడా ఒక్కోసారి టెంపరేచర్ ఎక్కువ పెరిగినప్పుడు అవి కూడా రైతుకు ఇబ్బంది పెడుతున్నాయి. అయితే మనం ఇంకా ముందుకెళ్ళి వాటిని మహారాష్ట్ర నుంచి అవి ఇవి కొద్దిగా ఎక్కువ పాలు ఇస్తాయని వేరే తెచ్చుకునే దానివల్ల అవి సెట్ అయితే పర్లేదు. వీ రైతు అనేవాడు ఆల్రెడీ చితికిపోయినాడు, దానివల్ల ఏదైనా మిస్టేక్ అయితే ఎక్కువ బాగా మిస్టేక్ అయితేనే మేము చూస్తున్నాం, దాంట్లో బాధలు కూడా తగిలినాయి, మనము పోరాడుతున్నాం. ఈ హెచ్ఎఫ్ అనేది మనకు సెట్ అవుతుంది. అయితే దేశీయ ఆవుల్లో ఇంతకుముందు నాటి ఆవులు అనేటివి ఉండేటివి ప్రతి ఊర్లో. అవి ఏమవుతున్నాయంటే దానివల్ల బయట పోయి కొండల్లో మేసేసి సాయంత్రం ఇంటికి వచ్చేటివి. అవి పాలంతా హాఫ్ లీటరు ఒక లీటర్ అంటే గ్రేట్ అనమాట. అప్పుడు పాలు ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు, జనాభా తక్కువ ఉండేది. దానివల్ల జనాభా తక్కువ ఉంది కాబట్టి ఏదో ఒకరికొకరు ఒకరికి పాలు ఉంటే ఊళ్ళో అందరికీ సర్దుకునే వాళ్ళు, అట్లా జరిగిపోతుంది. అయితే సిస్టమ్ అనేది మారిపోయింది, ఎవరి వాళ్ళకు ఎవరెవరు సిస్టమ్ వాళ్ళకు వచ్చేసింది కాబట్టి జనాభా పెరిగిపోయింది. తర్వాత ఆ లీటరు అర్ధ లీటరు ఇచ్చే ఆవు పాల వల్ల మనకు ఉపయోగం లేదు. మనకు పది లీటర్ మ్యాక్సిమం ఎనిమిది లీటర్లు పది లీటర్లు పాలు ఇస్తేనే ఈ సమాజానికి మనం పెట్టుకునే ఖర్చుకు, మనం దాని మీద పెట్టిన శ్రద్ధకు శ్రమదానానికి మనకు ఉపయోగం ఉంటుంది. అందుకు నాటి ఆవులు అనేటివి అవి చూడడానికి చెప్పడానికి బాగానే ఉంటుంది. దానివల్ల మనకు వచ్చే ఆదాయాన్ని కూడా చూడాలి కదా. ప్రభుత్వం వారు ఏదన్నా దానికి కల్పించి మీకు ఇది ఇంత ఇస్తాము, నాటి ఆవులు ఇంత పెంచండి అంటే పెంచవచ్చు. కానీ నిరుపయోగంగా నాటి ఆవులు పెంచి మనకి ఎంతో దేశము భక్తి అని అట్లా ఆలోచన చేస్తే ఫ్యామిలీలు చెడిపోతాయి, అంతే.
ఆహా.
ఇదనమాట అది పరిస్థితి.
ఇప్పుడు మ్యాక్సిమం మీ దగ్గర ఉన్న ఆవులు ఏ వెరైటీ అన్న? మొత్తం అన్ని హెచ్ఎఫ్ఏ.
హెచ్ఎఫ్ హెచ్ఎఫ్
ఇప్పుడు మనం ఒక ఆవు తీసుకుంటే ఎంత పడే అవకాశం ఉంటుంది అన్న మీరు పట్టుకొచ్చిన?
ఆవు అంటే అవి సత్తాను బట్టి, దానికి ఉండే పొజిషన్ బట్టి, అదే సైజుని బట్టి, ఆ పాల నరాలను బట్టి కనీసం ఎనభై వేలు తొంభై వేలు ఒక ఆవు, ఒక పది లీటర్లు పన్నెండు.
ఒక్కొక్కటి.
ఈ ఆవు వచ్చేసి ఒక పద్నాలుగు లీటర్ల ఇంకా ఇచ్చింది ఈనప్పుడు మన దగ్గరికి వచ్చి. ఫస్ట్ ఎనిమిది తొమ్మిది ఇచ్చేటివి. మనం దానికి అన్ని అవకాశాలు సదుపాయాలు దానికి కల్పించిన తర్వాత అది కూడా ఆరోగ్యంగా ఉంది, పద్నాలుగు పదహైదు లీటర్లు ఇచ్చింది. మనం చేసే దానికి చేసే సదుపాయాల వల్ల కూడా అవి పాలు ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట.
ఇంప్రూవ్మెంట్.
ఇది పరిస్థితి.
ఇప్పుడు మెయిన్గా దీంట్లో చూసుకుంటే పొదుగు డిసీజ్ అనేది ఒకటి వస్తుంది అన్న. ఇప్పుడు పొదుగు అనేది ఇప్పుడు పాలు రాకోకుండా అడ్డుకున్న డిసీజ్ అని వస్తుంది. ఇప్పుడు దాన్ని ఎట్లా రాకోకుండా ఎట్లా ఆపుకోవాలి?
దాని పొదుగు అనేది, పొదుగు వాపు అనేది ఎట్లా వస్తుందంటే మనము ఆ చుట్టూ ఉండే పరిసరాలు కానీ, కింద క్లీనింగ్ ప్రాబ్లం కానీ, తర్వాత మనం ఇచ్చే వాటరు మేత అన్ని ఏదన్నా ప్రాబ్లమ్స్, చెనిక్కట్టి కొద్దిగా వర్షానికి నాని నల్లగా అయిపోయినా, తర్వాత కింద క్లీనింగ్ సరిగ్గా చేయకపోయినా ఆ బ్యాక్టీరియా అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అయితే దాన్ని క్లీన్గా పెట్టుకొని ఇటు కొద్దిగా మ్యాట్ వేసుకొని పొద్దున సాయంత్రం క్లీన్ చేసుకొని, మనం పాలు పితికేటప్పుడు చేతులు బాగా కడిగేసి దాన్ని నీట్గా పాలు పిండిన తర్వాత పొదుగు కడిగేసి అట్లా చేసుకుంటే పొదుగాపు అనేది రాకోకుండా ఉంటుంది. వస్తే దానికి యాంటీబయాటిక్ అనేది ఇంజక్షన్ ఉండదు. మనం వెంటనే చూస్తాను వెంటనే వేసుకుంటే ప్రాబ్లం ఉండదు. అది వన్ విత్ ఇన్ టూ అవర్స్లోనే అది సెట్ అయిపోతుంది. అది కనుక్కొని వెంటనే మనం ఇంజక్షన్ వేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట.
ఇప్పుడు మామూలు ఒక ఆవు రెండు ఆవులు అయితే ఇప్పుడు చేతులతో పిండి పాలు తీసుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర పది ఆవులు ఉన్నాయంటున్నారు. ఇప్పుడు దాన్ని పిండాలంటే చాలా సేపు అవుతుంది. అది కాక ఏమైనా మీ మిషనరీ ఏమైనా వాడుతున్నారన్న?
ఫస్ట్ అయితే మిషనరీ అంటే ఫస్ట్ ప్రతి రైతు అందరూ ఆర్థికంగా కానీ, తర్వాత పరి డబ్బుల పరంగా కానీ ఇబ్బందులు ఉండే వాళ్ళే ఆవును పెట్టుకొని ఏదో సంసారాన్ని పోషించాలనే ఆలోచనలో ఉంటారు. మేము కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అంతా చేతులతోనే పిండినాము. పూటకు వచ్చేసి డెబ్బై లీటర్లు ఎనభై లీటర్లు నేను మా మిస్సెస్ కూర్చొని పిండినాము. రాను రాను మాకు కొద్దిగా ఆర్థికంగా దాంట్లో వచ్చే ఆదాయాన్ని బట్టి మనం మిషనరీ తెచ్చుకున్నాము. మిషన్ ఆరు నిమిషాల్లో పది లీటర్లు పిండేస్తుంది. మొత్తం పది ఆవులైనా కూడా వన్ అవర్లో అయిపోతుంది పని. దానికి జనరేటర్ కూడా ఇచ్చినారు. కొద్దిగా పెట్రోల్ వేసుకొని దాంట్లో స్టాక్ పెట్టుకుంటాం. కరెంట్తో పోతుంది, కరెంట్ లేకపోయినా జనరేటర్తో మిషన్ అంతైనా కూడా హాఫ్ అన్ అవర్లో పాలు పిండే పని అంతా అయిపోతుంది.
ఆహా.
మనకు మ్యాన్ పవర్ కూడా తగ్గిపోయింది.
ఇప్పుడు ఒకవేళ మిషనరీ పెట్టడం వల్ల ఏమన్నా ఆవుకి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఏమన్నా?
ఇట్లా అపోహలతో మేము ఫైవ్ ఇయర్స్ కష్టపడినాము. కష్టపడిన దానివల్ల ఏమైందంటే మాకు ఇట్లా పిండేటప్పుడు నరాలు చేతులు పూర్తి జోములు వచ్చేసి అన్నం తినడానికి కానీ ఇట్లా పండుకొని పండుకున్నప్పుడు కానీ చేయి దగ్గర పెట్టలేక జోము వచ్చి బ్లడ్ సర్క్యులేషన్ నరాలు ఆగిపోయే ప్రమాదం వచ్చింది. అప్పుడు మేము పోయి కనుక్కుంటే.
అంటే పాలు మిషన్ తెచ్చుకోండి అన్నారు. పాలు మిషన్ తెచ్చుకుంటే ఇట్లా అవుతుంది కదా, మీకు ఇబ్బంది అవుతుందంట కదా ఆవులకి ఇట్లా అపోహ చెప్పినారు. లేదు, దానివల్ల ఎటువంటి ప్రమాదము లేదు. మనము పిండే పాలు చేత్తో పిండడం వల్ల దానికి పొదుగాపు వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే మనం పాలు పిండేటప్పుడు దాని యొక్క కొని లాగుతాము, లాగినప్పుడు నరాలు సాగి ఆ నొప్పికి అది వాపు వచ్చేస్తుంది.
ఆహా,
అయితే మిషనరీ వల్ల ఏమవుతుందంటే అది మెత్తటి యొక్క ప్లా మెత్తటి రబ్బర్తో ఓన్లీ పాలు ఊరికే మెత్తగా అవి ప్రెస్ చేస్తుంటాయి.
అవునులే, సిలికాన్ రబ్బర్ లోప.
ప్రెస్ చేసిన దానివల్ల పొదుగు ఎటువంటి పరిస్థితుల్లో సాగదు, పాలు వస్తాయి. అయినా లాస్ట్లో ఎంత మిషన్ ఎంతసేపు పెట్టినా కూడా ప్రమాదం కూడా ఉంది. దాంట్లో కనీసం ఒక గ్లాసు ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలు దాంట్లో మిగిలిపోతాయి. మనం పిండే దానివల్ల పూర్తి సాగుతాం. కానీ మిషన్ పెట్టడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదు. నేను దాదాపు ఫైవ్ ఇయర్స్ అయింది మిషన్ తెచ్చి, ఇంతవరకు పొదుగాపు కూడా రావడం లేదనమాట. మంచి ఆరోగ్యంగా ఆవు కూడా హెల్తీగా ఉంటుంది. ఇది పరిస్థితి.
ఇప్పుడు మీరు దీనికి కూడా మధురా గడ్డే వాడుతున్నారా అన్న?
ఆవులకు పొట్టెన్లకు అన్నిటికీ ఇదే వాడుతున్నా. ఇదే ఇవి కూడా ఆవులు కూడా బాగా నీళ్లు తాగుతాయి, పాలు బాగా ఇస్తున్నాయి. పొట్టెన్లు కూడా ఆరోగ్యంగా నీళ్లు తాగి హెల్తీగా ఉన్నాయి. మెడిసిన్ ఖర్చు అయితే మనకు తక్కువ ఉంది.
ఇప్పుడు మీరు పది ఆవులు అంటున్నారు కదా, రోజుకి ఎన్ని లీటర్లు వస్తాయన్న?
రోజు ఒక ఆవు పది మ్యాక్సిమం పది లీటర్లు వేసుకున్నా కొన్ని ఎనిమిది ఇస్తాయి, కొన్ని పది ఇస్తాయి. కొత్తగా అయినప్పుడైతే పన్నెండు పద్నాలుగు ఇస్తాయి. కొద్దిగా టైం దూరము దూరం అయిన తర్వాత లేట్ అయిపోతే తగ్గుతూ వస్తుంది. ఓ త్రీ మంత్ టూ మంత్స్ మనం వదిలిపెట్టేస్తాము, మళ్ళీ దాన్ని ఇంజక్షన్ వేపిస్తాము ఎదకొచ్చినప్పుడు. ఆ రెండు నెలలు అయిన తర్వాత మళ్ళీ మామూలుగా సరగా జరుగుతుంది. అంటే మ్యాక్సిమం ఒకటిన్నర అరవై లీటర్ల పాలు మార్కెట్కి పోతాయి పూటకి.
పూటకి రోజుకు చూసుకుని నూట ఇరవై లీటర్లు.
అట్లా నూట ఇరవై లీటర్లు.
ఇప్పుడు మామూలుగా పదిహేను ఇరవై ఏళ్ళ ముందర ఇప్పుడు మీరు పిల్లాట ఆడేటప్పుడు ఏ పల్లెటూరుకి వెళ్ళినా కూడా ఇంటింటి దగ్గర రెండు ఆవులు, మూడు ఆవులు, నాలుగు ఆవులు అనేది పెనుగొడ్లు కానీ ఏ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు ఏ పల్లెటూరులోకి ఏ చూసినా కూడా తిప్పి తిప్పుకున్న ఒక ఇద్దరు దగ్గర ముగ్గురు దగ్గర ఆవులు కానీ ఎనుగొడ్లు కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పల్లెటూరులో గోమాతని ఎందుకు అంత పెట్టడం మానేశారు అంత?
పెట్టడం మానేసి అంటే కొన్ని కరువు పరిస్థితులు కొన్ని ఉంటాయి. రెండోది ప్రజలు అనేవాళ్ళు, మనుషులు అనేవారు ఆరోగ్యత సుఖపడినారు. తర్వాత సోమరితనం ఎక్కువైపోయింది. ఏదో ఎవరు పండిస్తే చేస్తామని, ఇంకోటి ప్రతి ఒక్కరు బిజినెస్ చేద్దాం, సుఖంగా సంపాదిస్తాం, లక్షలు సంపాదిస్తాం, కోట్లు సంపాదిస్తాం అనే ఆలోచనతో ఏది పాలు ఒక లీటర్ తీసుకుంటే జరిగిపోతుంది కదా ఈ ఆలోచనతో తగ్గించుకున్నారు. రెండోది అవకాశాలు కూడా ఒక్కోసారి వర్షం రాదు, మేతల ప్రాబ్లం అవుతుంది. పిల్లలు అనేవాళ్ళు ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు, వాళ్ళు ఎంప్లాయర్స్ అయిపోతున్నారు, ఉన్న వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడుండే పొజిషన్లో ఇట్లా ఫార్మ్స్ వచ్చేసి సాఫ్ట్వేర్లు, టీచర్స్ ప్రతి ఒక్కరు ఎన్నుకోవడం వల్ల కొద్దిగా పాలకు మనకి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. లేకపోతే పూర్తి ఇబ్బంది పడేవాళ్ళం మనం.
ఇప్పుడు మీరు కూడా ఈ ఇప్పుడు ఆవుల నుంచి వచ్చిన పేడను కూడా మీరు ఏదో గోబర్ గ్యాస్ అని దాన్ని పెట్టి దాన్ని చేస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి మా కోసం చూపించండి అన్న.
చూపిస్తాను. గోబర్ గ్యాస్ అనేది ఇంతకుముందు పెద్దోళ్ళ కాలం నుంచి ఉన్నది. అది నేనైతే గోబర్
ఉంది. అంటే ఈ రీసెంట్ టైంలో అయితే ఈ ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ లో అయితే గోబర్ గ్యాస్ అనేది లేదన్నమాట, కనపడకుండా వెళ్ళిపోయింది మొత్తం అంతా.
ఇప్పుడు ఉండే లేదు,
ఇప్పుడు మీరు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ ముందు ముందు అనేది ఉండేది, కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు మీరు ఎందుకు పెట్టుకున్నారు, అది మీరు ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, అది గోబర్ గ్యాస్ గురించి ఎట్లా ఎట్లా పెట్టుకోవాలా, ఎట్లా ఎట్లా ఉంటుంది అన్నది?
ఈ గోబర్ గ్యాస్ అనేది నాకు థర్టీ ఇయర్స్ నుంచి ఇది ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిండే స్కీమ్. ఇది మనం వాళ్ళే అన్ని సదుపాయాలు ఇచ్చి బేల్దారిని పంపించి కట్టించినారు. మా ఊర్లో కూడా పది పన్నెండు సిస్టమ్ వేసినారు అప్పుడు. అయితే అందరూ తీసేసుకున్నారు. మనం ఎందుకో దాని మీద కొద్దిగా నాకు అవగాహన ఉంది. తర్వాత ఇక్కడ మనకు అవకాశం ఉంది. గొర్రెలు ఎరువుతో కూడా వస్తుంది ఇది గోబరు. తర్వాత ఆవులు ఎనువులు ఏదైనా కానీ పేడ వేస్తే అది గోబర్ గ్యాస్ వస్తుంది. దీనివల్ల ఉపయోగం అంటే న్యాచురల్ కట్టెల కంటే ఇది ఇంకా మంచిది. గోబర్ అనేది మనకు తెలుసు మంచి, దాంట్లో దానివల్ల వంట చేసుకోవడం వల్ల హెల్త్కు బాగుంటుంది. తర్వాత ఫైనాన్షియల్గా మనకి డబ్బులు ఆదా అవుతుంది. రెండోది దీంట్లో గోబర్ గ్యాస్ నుంచి బయటికి వచ్చి నా ఎరువు వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. దానివల్ల పంటకు చాలా ఉపయోగం అనమాట. దానికంటే మామూలుగా పచ్చి పేడ వేసేదానికంటే గోబర్ గ్యాస్లో వచ్చిన ఎరువు వల్ల పంటకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. దానివల్ల మనము దీన్ని రెండు ప్లాంట్లు ఉన్నాయి మనకి, రెండు ప్లాంట్లు కూడా అట్లే కంటిన్యూ చేస్తున్నాము. మాకు సిలిండర్తో ప్రాబ్లం పని లేదు. దీని
అంటే ఇప్పుడు రైతులు ఆవుల నుంచి వచ్చే పేడను వేస్ట్ చేయకు, ఎరువులాగా యూజ్ చేయకోకుండా ఈ గోబర్ గ్యాస్ లా యూజ్ చేస్తే మనకి ఇంట్లో ఖర్చులన్నీ తగ్గుతాయి,
ఇంట్లో ఖర్చులు తగ్గిపోతాయి. తర్వాత పంటకు డిఏపి లెవెల్లో అది పనిచేస్తుంది, చాలా పవర్ఫుల్ గా పంట ఇది ఎక్కడ ఉంటుందో అక్కడ బ్రహ్మాండంగా.
పనిచేస్తుంది అంటే ఇప్పుడు దీని నుంచి వచ్చే ఇప్పుడు గోబర్ గ్యాస్ లో ఉంటే వేస్ట్ కూడా మొక్కలకు
మొక్కలకు వాడితే ఈ మామూలుగా డైరెక్ట్ వేసే ఆవుల పేడ దానికంటే దీనికంటే ఎక్కువ పోది వస్తుంది, దానికి ఎక్కువ పవర్ వస్తుంది. దానివల్ల దాన్ని మనం ఎందుకు నష్టం లేదు కాబట్టి దానివల్లనే మనం ఉపయోగం ఉంది కాబట్టి దాన్ని అట్లే కంటిన్యూ చేస్తున్నాం అదనమాట.
రైతు ఓపరేట్ గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఆవుల ఫామ్లు పెట్టు, ఆవులు కానీ పొట్టేల ఫామ్ కానీ పెట్టుకుని దాని నుంచి వచ్చిన వేస్ట్ కానీ పేడ కానీ ఉంటుంది కదా, ఆ పేడని కానీ వేస్ట్ కానీ ఏం చేయాలంటే గోబర్ గ్యాస్ లా పెట్టుకొని గ్యాస్ సిలిండర్ కాకుండా ఈ గోబర్ గ్యాస్ యూజ్ చేయడం వల్ల మన ఇంట్లో ఖర్చులు కూడా తగ్గే అవకాశాలు ఉంటాయని రైతు ఓబిరెడ్డి గారు చెప్తున్నారు.